Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి తాజా సమాచారం, రేపు 31వ తేదీన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు Chandrababu నాయుడు గారు అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ భేటీ అవ్వబోతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో అలాగే బీజేపీ నేతలు, రాష్ట్ర బీజేపీ నేతలు కూడా Chandrababu నాయుడు గారిని కలిసేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది తెలుస్తున్నటువంటిది. అయితే ఇటీవల కాలంలో తన వైద్య పరీక్షల నిమిత్తం విదేశాలకు వెళ్ళొచ్చినటువంటి, అంటే విదేశాలంటే ఇటలీను, ఆఫ్రికాను, లండను ఇది కాదు, అమెరికాకు వెళ్ళి, అంటే ప్రతి సంవత్సరం కూడా వెళ్ళొస్తూ ఉంటారు. అలాగే ఈసారి కూడా వైద్య పరీక్షలకు వెళ్ళి వచ్చినటువంటి Chandrababu నాయుడు గారు ఈరోజు రావడం జరిగింది, హైదరాబాద్ రావడం జరిగింది. రేపు అమరావతి వెళ్తారనేది తెలుస్తోంది. సో 31 అమరావతిలో పవన్ కళ్యాణ్ Chandrababu నాయుడు గారు భేటీ అవ్వబోతున్నారు. భేటీ అయ్యి అసలు పోలింగ్ ఎలా జరిగింది, ఏంటి, పోస్ట్ పోల్స్ ఎలాగా ఉన్నాయి, అలాగే ఇప్పటివరకు వచ్చినటువంటి సర్వే వివరాలు, ఎన్నికలకు ముందున్నటువంటి సర్వే వివరాలు, అలాగే ఎన్నికలకు ముందు ఎలా ఓటింగ్ ఉంటుంది, ఎంత పర్సంటేజ్ రావచ్చు అనేటువంటి స్టాటిస్టిక్స్, వీటన్నిటిని కూడా బేరీజ్ వేసుకొని ఎన్నికలు జరిగినటువంటి తీరుతో పాటు ఓటింగ్ సరళి ఎలా ఉంది, ఓటింగ్ శాతం ఎంత పెరిగింది, దానివల్ల ఏంటి ఉపయోగం, అలాగే పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి జరుగుతున్నటువంటి ప్రహసనం, వీటన్నిటి మీద కూడా చర్చించబోతున్నారు అన్నటువంటిది ప్రాథమికంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఇది మాత్రమే కాకుండా తరువాత ఈ ఎలక్షన్ కౌంటింగ్ అనేది రేపు 4వ తారీఖు జరగబోతోంది. ఇంకా 5 రోజులు మాత్రమే సమయం అనేది ఉంది. సో ఈ 5 రోజుల సమయంలో ఏం జరుగుతుంది, అలాగే కార్యకర్తల్ని, పోలింగ్ ఏజెంట్లని ఏ విధంగా సమాయత్తపరచాలి అనే దాని మీద కూడా నిర్ణయాలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. దాని తర్వాత ప్రధానంగా ఆల్రెడీ కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ప్రకటన అయితే కీలకంగా వెలువడింది. కూటమి అధికారంలోకి వస్తే చేయబోయేటువంటి మొట్టమొదటి పని వాళ్ళ పరిపాలన శంకుస్థాపనతోటి, ప్రజావేదిక శంకుస్థాపనతోటి ప్రారంభం కాబోతోంది అన్న దాని మీద కూడా పవన్ కళ్యాణ్ చర్చించబోతున్నారు. ఎలాగో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇతరత్ర ఉండేటువంటి సమస్యలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరించాలి, అలాగే మంత్రివర్గ కూర్పు ఎలా ఉండాలి, పొత్తులో భాగంగా మంత్రివర్గ కూర్పు ఎలా ఉండబోతే ఎలా ఉంటుంది గెలిచిన తర్వాత, సో దానికంటూ ప్రాథమికంగా ముందు కొంచెం మాట్లాడుకుంటే బాగుంటుంది అనే దాని మీద కూడా ఇన్ఫర్మేషన్ అనేది వస్తోంది. ఇవి చర్చించబోతున్నారు అనేది. అలాగే గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత నుంచి ఎటువంటి చర్యలు తీసుకోవాల్సి రావచ్చు, ఇప్పటివరకు జరిగినటువంటి అరాచకాల మీద న్యాయపరంగా చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాల్సి రావచ్చు, దాంట్లో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేటువంటి పరిస్థితి అయితే లేదు. ఇది మాత్రం ఇద్దరు కూడా ఫిక్స్గా ఉన్నారు. సో దాని మీద కూడా ప్రధానంగా చర్చించేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈసారి పైరవీలు కానీ రికమెండేషన్లు కానీ ఎటువంటి వాటికి తావు లేకుండా కఠినతరమైనటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకోవాల్సిందే అని ప్రాథమికంగానే నిర్ణయించుకున్నారు. దాని మీద కూడా చర్చలు జరగబోతున్నాయి అనేటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. సో బీజేపీ నేతలు కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ నేతలు కూడా వచ్చి Chandrababu నాయుడు గారిని కలవబోతున్నారు అనేది తెలుస్తోంది. అలాగే అధిష్టానం వాళ్ళకి ఏం చెప్తుంది, ఏంటి, ఎలాగా ముందు ముందు ప్రయాణం కొనసాగించాలి అనే దాని మీద కూడా వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్స్ వాళ్ళు చెప్పడానికి కూడా రాబోతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో వైఎస్ఆర్సీపీ ఎంతకి కట్టడి చేయబడుతుంది, ఒకవేళ కూటమిది అధికారం అనుకుంటే ఎంత మెజారిటీ తోటి వీళ్ళు గెలుస్తారు, అలాగే వైఎస్ఆర్సీపీని ఎంత కట్టడి చేస్తారు, ఇవన్నీ కూడా 4వ తేదీన స్పష్టంగా తెలిసేటువంటి అవకాశం ఉంది. సో 31వ తేదీన మరి ఇవి కాకుండా ఇంకా ఏ విషయాలు బయటకు వస్తాయి ఏంటి అనేది వేచి చూడాల్సిందే. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.